నమస్కారం. ఈరోజు మనము నక్షత్రాలు విభజన గురించి తెలుసుకుందాం. జ్యోతిషంలోని ప్రాథమిక అంశాలను తెలుసుకొనుటకు ఇంకా మరెన్నో విశేషాలను తెలుసుకోవాలనుకుంటే నా ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. అది కాకుండా అభిజిత్ నక్షత్రం ఉంది. అభిజిత్ నక్షత్రంతో కలిపి 28 నక్షత్రములు. ముందుగా మనం 27 నక్షత్రాలు చెప్పుకుందాం. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, అస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. నక్షత్రములు జాతి. బ్రాహ్మణ జాతి నక్షత్రములు కృత్తిక, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వాభాద్ర. క్షత్రియ జాతి నక్షత్రములు పుష్యమి, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర. వైశ్య జాతి నక్షత్రములు అశ్వని, పునర్వసు, అస్త, అభిజిత్. శూద్రజాతి నక్షత్రములు రోహిణి, మఖ, అనురాధ, రేవతి. సేవక జాతి నక్షత్రములు మృగశిర, చిత్త, జ్యేష్ఠ, ధనిష్ట. కషాయ జాతి నక్షత్రములు ఆరుద్ర, స్వాతి, మూల, శతభిషం. చండాల జాతి నక్షత్రములు భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం. లింగం ఆధారముగా నక్షత్రములు విభజన. పురుష నక్షత్రములు అశ్వని, పునర్వసు, పుష్యమి, అస్త, అనురాధ, శ్రవణం, పూర్వభాద్రపద, ఉత్తర భాద్రపద. స్త్రీ నక్షత్రములు భరణి, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, చిత్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, రేవతి. నపుంసక నక్షత్రములు మృగశిర, మూల, శతభిషం. నేత్రముల ఆధారముగా నక్షత్రముల విభజన. అందాక్ష నక్షత్రములు రోహిణి, పుష్యమి, ఉత్తర, విశాఖ, పూర్వాషాఢ, ధనిష్ట, రేవతి. ఈ 7 నక్షత్రముల్లో వస్తువు పోయిన వెడల తూర్పు దిక్కున శీఘ్రముగా దొరుకుతుంది. మధ్యాక్ష నక్షత్రములు భరణి, ఆరుద్ర, మఖ, చిత్త, జ్యేష్ఠ, పూర్వాభాద్ర, అభిజిత్. ఈ నక్షత్రములో ఏ వస్తువైనా పోతే ఎక్కడ ఉందో తెలుస్తుంది, కానీ ఆ వస్తువు దొరకదు. మందాక్ష నక్షత్రములు అశ్వని, మృగశిర, ఆశ్లేష, అస్త, అనురాధ, ఉత్తరాషాఢ, శతభిషం. ఈ నక్షత్రములోని పోయిన వస్తువు ఉత్తర దిక్కున కానీ దక్షిణ దిక్కున కానీ దొరికే అవకాశం ఉంది. సులోచన నక్షత్రం కృత్తిక, పునర్వసు, పుబ్బ, స్వాతి, మూల, శ్రవణం, ఉత్తర భాద్రపద. ఈ నక్షత్రములని పోయిన వస్తువు ఎక్కడ ఉన్నది, ఏమైపోయినది కూడా తెలియదు. ముఖం ఆధారంగా నక్షత్రములు విభజన. అధోముఖ నక్షత్రములు భరణి, కృత్తిక, ఆశ్లేష, మఖ, పుబ్బ, విశాఖ, మూల, పూర్వాషాఢ, పూర్వాభాద్ర. ఈ 9 నక్షత్రములు బావులు, చెరువులు తవ్వించటానికి, ఖనిజములు తీయడానికి, గణిత సంబంధమైన పనులకు, జ్యోతిషం అభ్యసించడానికి మంచివి. ఊర్ధ్వముఖ నక్షత్రములు రోహిణి, ఆరుద్ర, పుష్యమి, ఉత్తర, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర. ఈ 9 నక్షత్రముల్లో భవన నిర్మాణము, మందిర నిర్మాణము, ధ్వజస్తంభ నిర్మాణం మొదలైన వాటికి పనికొస్తాయి. తిర్యక్ముఖం నక్షత్రములు అశ్వని, మృగశిర, పునర్వసు, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, రేవతి. ఈ 9 నక్షత్రాలలో యాత్రలు చేయుటకు, వాహనములు క్రయ విక్రయములు చేయుటకు ఉపయోగపడతాయి. స్వభావాన్ని బట్టి నక్షత్ర విభజన. ధ్రువ నక్షత్రములు రోహిణి, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరాభాద్ర. చర నక్షత్రములు పునర్వసు, స్వాతి, శ్రవణం, ధనిష్ట, శతభిషం. మిశ్రమ నక్షత్రములు కృత్తిక, విశాఖ. లఘు లేదా క్షిప్ర నక్షత్రములు అశ్వని, పుష్యమి, హస్త, అభిజిత్. మృదు నక్షత్రములు మృగశిర, చిత్త, అనురాధ, రేవతి. ఉగ్ర లేదా క్రూర నక్షత్రములు భరణి, మఖ, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వాభాద్ర. దారుణ లేదా తీక్షణ నక్షత్రములు ఆరుద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, మూల. నక్షత్ర తత్వములు విభజన. భూతత్వ నక్షత్రములు అశ్వని నుండి మృగశిర వరకు ఉన్న 5 నక్షత్రములు. జలతత్వ నక్షత్రములు ఆరుద్ర నుండి పుబ్బ వరకు ఉన్న 6 నక్షత్రములు. అగ్నితత్వ నక్షత్రములు ఉత్తర నుండి అనురాధ వరకు ఉన్న 6 నక్షత్రములు. వాయుతత్వ నక్షత్రములు జ్యేష్ఠ నుండి శ్రవణం వరకు ఉన్న 5 నక్షత్రములు. ఆకాశతత్వ నక్షత్రములు ధనిష్ట నుండి రేవతి వరకు ఉన్న 5 నక్షత్రములు. నక్షత్రములు పురుషార్థములు. పురుషార్థముల 4 అంటే ధర్మ, అర్థ, కామమోక్షములను పురుషార్థములు అంటారు. ధర్మ నక్షత్రములు అశ్వని, పుష్యమి, ఆశ్లేష, విశాఖ, అనురాధ, శతభిషం. అర్ధ నక్షత్రములు భరణి, పునర్వసు, మఖ, స్వాతి, జ్యేష్ఠ, ధనిష్ట, పూర్వాభాద్ర. కామ నక్షత్రములు కృత్తిక, ఆరుద్ర, పుబ్బ, చిత్త, మూల, శ్రవణం, ఉత్తరాభాద్ర. మోక్ష నక్షత్రములు రోహిణి, మృగశిర, ఉత్తర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, రేవతి. నక్షత్రములు గణాలు. దేవగణ నక్షత్రములు అశ్వని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణం, రేవతి. మనుష్యగణ నక్షత్రములు రోహిణి, భరణి, ఆరుద్ర, పుబ్బ, ఉత్తర, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వాభాద్ర మరియు ఉత్తరాభాద్ర. రాక్షసగణ నక్షత్రములు కృత్తిక, ఆశ్లేష, మఖ, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిషం. గుణాల ప్రకారం నక్షత్రములు విభజన. సత్వగుణ నక్షత్రములు పునర్వసు, ఆశ్లేష, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాభాద్ర, రేవతి. రజోగుణ నక్షత్రములు భరణి, కృత్తిక, రోహిణి, పుబ్బ, ఉత్తర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం. తమోగుణ నక్షత్రములు అశ్వని, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఖ, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర. నక్షత్రములు లక్షణములు. అగ్ని నక్షత్రములు అశ్వని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర, హస్త, జ్యేష్ఠ, మూల, శతభిషం, పూర్వాభాద్ర. వాయు నక్షత్రములు భరణి, మృగశిర, పుష్యమి, పుబ్బ, చిత్త, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర. జల నక్షత్రములు కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం, రేవతి. 27 నక్షత్రములను 9 గ్రహములకు ఉన్న సంబంధం. అశ్వని, మఖ, మూల కేతు గ్రహమునకు, భరణి, పుబ్బ, పూర్వాషాఢ శుక్రుడికి, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ రవికి, రోహిణి, హస్త, శ్రవణం చంద్రుడికి, మృగశిర, చిత్త, ధనిష్ట కుజుడికి, ఆరుద్ర, స్వాతి, శతభిషం రాహువుకి, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర గురువుకి, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర శనికి, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి బుధుడికి ఈ 27 నక్షత్రాలను ఈ విధముగా 9 గ్రహాలకు విభజించారు. నక్షత్రములకు అంధకాది సంజ్ఞలు. సూర్యుడు నక్షత్రం మొదలు 4 నక్షత్రములు అంధకములు అనగా గ్రుడ్డి నక్షత్రములు. తర్వాత 6 నక్షత్రములు ద్వినేత్ర నక్షత్రములు. తర్వాత 9 నక్షత్రములు ఏక నక్షత్రములు. తర్వాత 5 నక్షత్రములు ద్వినేత్ర నక్షత్రములు. తర్వాత 3 నక్షత్రములు గ్రుడ్డి నక్షత్రములు. నక్షత్రములు జీవ నిర్జీవాది భేదములు. సూర్యుడు నక్షత్రం, సూర్యుడు వదిలివేసిన నక్షత్రం, సూర్యుడు ప్రవేశించబోయే నక్షత్రం, ఇవి నిర్జీవ నక్షత్రములు. తర్వాత 7 నక్షత్రములు అర్ధజీవ నక్షత్రములు. తర్వాత ఒక నక్షత్రం మృతజీవ నక్షత్రం. తర్వాత 8 నక్షత్రములు పూర్ణజీవ నక్షత్రములు. తర్వాత ఒక నక్షత్రం నిర్జీవ నక్షత్రం. తర్వాత 7 నక్షత్రములు పాదజీవ నక్షత్రములు.